హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు సమాచారం వాయిస్ ఓవర్తో ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. ఈ వీడియోలో జ్యోతిర్మత్ క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. నందప్రయాగ నుండి జోషిమత్ అని పిలువబడు జ్యోతిర్మత్ పట్టణం 62 కిలోమీటర్ల దూరంలో సముద్రమట్టానికి 9150 అడుగుల ఎత్తున ఉన్నది. పర్వతారోహణ మరియు నదీవిహారలకు ప్రసిద్ధితో పాటుగా జ్యోతిర్మత్ బదరీనాథ్ తదితర పుణ్యక్షేత్రముల ముఖద్వారం. జ్యోతిర్మత్ జగద్గురు శ్రీఆది శంకరాచార్యులు వారిచే 1400 ఏండ్లకు పూర్వం హిందూమత వ్యాప్తికి స్థాపితమైన నాలుగు మఠములలో ఒకటి. జ్యోతిర్మత్ మఠంలో మిగిలిన మఠాల్లోవలె 1200 ఏండ్లకు పూర్వపు కల్పవృక్షం ఉన్నది. ఇచట ఇతర క్షేత్రాల్లోవలె విష్ణుమూర్తి అవతారమైన నృసింహుడు, హనుమంతుడు, గౌరీశంకర్, గణేశుడు, నందాదేవి మరియు సూర్యుని ఆలయాలున్నాయి. జ్యోతిర్మత్ చార్ ధామ్ యాత్రనందు ముఖ్య వసతిగా రూపొందింది. శీతాకాలమందు బదరీనాథ్ ఆలయం మూసివేసినప్పుడు బదరీనాథుని విగ్రహం జ్యోతిర్మత్ తీసుకువచ్చి ఇచటగల నృసింహుని ఆలయమందు భద్రపరుస్తారు. మంచు వర్షము చూడవలేనని కోరికున్న యాత్రికులు శీతాకాలంలో సెప్టెంబరు నుండి నవంబరు బద్రీనాథ్ ఆలయం మూసివేయు వరకు జ్యోతిర్మత్ దర్శించవచ్చు. నౌకావిహారము చేయువారు, ప్రకృతి సౌందర్యం పట్ల ఆసక్తి ఉన్నవారు వేసవికాలమందు జ్యోతిర్మత్ దర్శించవచ్చు. హిమాలయ పర్వతాలు ఇచట ఒకుంగురంలా గుండ్రంగా కనపడతాయి. జోషిమత్ నృసింహాలయం చార్ ధామ్ యాత్రనందు ముఖ్యమైనది. విష్ణువు యొక్క నాల్గవ అవతారమైన నృసింహ దేవాలయమని కూడా పిలువబడే నరసింగ దేవాలయం జోషిమత్లోని పురాతన మరియు అతి ముఖ్యమైన ఆలయం. ఆలయంలో నృసింహ విగ్రహం జగద్గురు శ్రీఆది శంకరాచార్యులు వారు స్వహస్తాలతో ప్రతిష్ఠించారని నమ్మకం. ఆదిశంకరాచార్యులు విష్ణుమూర్తి నృసింహవతారపు శాలిగ్రామ విగ్రహం ఇక్కడ స్థాపించారు. ఆలయంలో ప్రతిష్ఠించబడిన విగ్రహం కుడిచేయి తలవెంట్రుకవలె పలుచగా సన్నగా ఉంటుంది. ఒకసారి స్వామిని దర్శించుకున్న భక్తులు తదుపరి దర్శనంలో నృసింహ విగ్రహం కుడి మణికట్టు సన్నగా మారడాన్ని చూడవచ్చు. ఈ చేయి పూర్తిగా విరిగిన రోజున బద్రీనాథుడు బద్రీనాథ్ మార్గంలో ఉన్న జయ విజయను రెండు పర్వతాలు ఏకంచేస్తాడని నమ్ముతారు. కలియుగం చివరిలో నృసింహస్వామి యొక్క కుడి మణికట్టు విరిగిపోతుందని మరియు కొండచరియలు విరిగిపడటం వలన బద్రీనాథ్ మార్గం శాశ్వతంగా మూసివేయబడుతుందని పురాణ ప్రవచనంలో చెప్పబడింది. జోషిమత్ క్షేత్రం మహావిష్ణువు యొక్క 108 దివ్యదేశాలలో ఒకటి. వైష్ణవులకు అత్యంత పవిత్రమైన క్షేత్రాలు 108 ఉన్నాయి. 12 మంది ఆల్వారులు తమ రచనలైన దివ్యప్రబంధంలో ఈ 108 విష్ణు రూపాలను ప్రస్తుతించారు. దివ్యదేశాలలో 105 భారతదేశంలో, ఒకటి నేపాల్లో, మిగతా రెండు దివ్యతిరుపతులు ఇతర చోట్ల ఉన్నాయి. జోషిమత్ నందలి నృసింహాలయం నృసింహబద్రి పేరుతో సప్తబద్రి ఆలయాల్లో ఒకటి. 25 సెంటీమీటర్ల ఎత్తుకలిగిన నృసింహ విగ్రహం కమలంపై కూర్చున్న భంగిమలో దర్శనమిస్తుంది. విగ్రహానికి ఎడమవైపు చండికాదేవి విగ్రహం ఉంటుంది. నృసింహ విగ్రహానికి కుడివైపున రాముడు, సీత, హనుమంతుడు మరియు గరుడ విగ్రహాలతోపాటు బద్రీనాథ్, కుబేరుడు మరియు ఉద్ధవ్ విగ్రహాలు ఉన్నాయి. బద్రీనాథుని శీతాకాలం 6 నెలలు అనగా నవంబరు నెల నుండి మే నెల వరకు ఈ ఆలయంలో ఉంచి నిత్యపూజలు నిర్వహిస్తారు.
బద్రీనాథుని ఆల్యర్చకులు కూడా స్వామితో జోషిమత్ చేరి నృసింహుని విగ్రహం ప్రక్క బద్రీనాథుని ఉంచి నిత్యపూజలు నిర్వహిస్తారు. 1200 సంవత్సరాల చరిత్ర కలిగిన జోషిమత్ నృసింహాలయం నందు బద్రీనాథునిగా స్థాపితం ఆగుటకు ముందుగా మహావిష్ణువు బద్రీనాథ్ అనుఋషి పేరుతో తపస్సు చేశాడని తెలుస్తున్నది. హోలీ మరియు నృసింహ జయంతి రోజులందు ఆలయంలో ఉత్సవాలు నిర్వహిస్తారు. జోషిమత్ పట్టణ ప్రారంభంలోని భవిష్యకేదార్ ఆలయం శివపార్వతులు పూజింపబడు చిన్నాలయం. ఆలయమునందు చిన్న శివలింగం మరియు పార్వతి ఫోటో మాత్రమే ఉంటాయి. భవిష్యకేదార్ ఆలయం దానిపేరులో సూచించినట్లు తరువాతి కాలంలో కేదార్నాథ్లోని కేదారేశ్వరునికి నివాసమని తెలుపబడింది. కలియుగాంతంలో జోషిమఠ్లోని నృసింహ విగ్రహం కుడిమణికట్టు విరిగినప్పుడు భూకంపం సంభవించి కొండచరియలు విరిగిపడి బద్రీనాథ్, కేదార్నాథ్లకు వెళ్లుమార్గాలు శాశ్వతంగా మూసివేయబడతాయని పురాణ ప్రవచనం. అదే సమయంలో బద్రీనాథ్ మరియు కేదారీశ్వరులను వరుసగా భవిష్యబద్రి మరియు భవిష్యకేదార్లకు తరలిస్తారు. జ్యోతిర్మత్ నందు శంకరమఠం 1400 సంవత్సరాలకు పూర్వం జగద్గురు శ్రీఆది శంకరాచార్యులు వారు సనాతన ధర్మాన్ని రక్షించి ప్రచారం చేయడానికి వేదములు, ఉపనిషత్తులు మరియు బ్రహ్మసూత్రం నందు నిర్వచించబడిన ధర్మమార్గ ప్రాముఖ్యతను ప్రబోధించుటకు స్థాపించిన నాలుగు ప్రధాన పీఠాలలో ఒకటి. మిగిలిన నాలుగు చతురామ్నాయ పీఠం దక్షిణాన కర్ణాటకలో శృంగేరిలోని శారదాపీఠం, పశ్చిమాన గుజరాత్లో ద్వారకలోని శారదాపీఠం మరియు తూర్పున ఒడిశాలో పూరిలోని గోవర్ధన మఠం. ఆదిశంకరుల పేరిట శంకరాచార్య అనే గౌరవప్రదమైన నామంతో నాలుగు మఠాల మఠాధిపతులు ఇప్పటికీ కొనసాగుతున్నారు. మఠంనందు బదరినారాయణ్ మరియు రాజేశ్వరీదేవి విగ్రహములు అంతర్భాగములో లక్ష్మీనారాయణుని ఆలయమందు ప్రతిష్ఠించబడినవి. జ్యోతిర్మత్నకు 20 కిలోమీటర్ల దూరంలోగల నందాదేవి పర్వతశిఖరం చుట్టూ నందాదేవి జాతీయ పార్కు విస్తరించియున్నది. ఈ పార్కు నందాదేవి పేరుమీదుగా ప్రాచుర్యం చెందింది. ఈ ఉద్యానవనం నందాదేవి అభయారణ్యం పేరుతో అరుదైన అడవి జంతువులకు ఆశ్రయం. ఇచ్చటి నుండి హిమాలయాలు ఎత్తైన పర్వత శిఖరాల వలయంగా ఉంగరం వలె చుట్టబడి చల్లగా మనోహరంగా ఉండు ప్రదేశం. కాగ్భూసంధి తాల్ జ్యోతిర్మత్ నుండి 46 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక సరస్సు మరియు దానిపై కాకులు ఎగరరాదని శపించబడ్డాయి. ఈ సరస్సు పైఎగురు కాకులు చనిపోవునని చెప్పేదరు. సరస్సు చుట్టూ కాకుల కళేబరాలు ఎక్కువగా కనపడతాయి. కాకుల కళేబరాలు దైనందిన జీవితంలో కనపడవు. క్రింది కథనం ప్రకారం కాకులు కగ్భూసంధి సరస్సు వద్దకు వెళ్లి అచట చనిపోయి ముక్తి పొందుతాయని భావించవచ్చు. కాగ్భూసంధి అందుపదంలో కాగ్ అనగా కాకి, భూసంధి అంటే మరణించడమని చెబుతారు. రామాయణాన్ని అద్భుతంగా రచించిన తులసీదాసు రామచరిత మానసలో కాకభూషుండి గురించి ప్రస్తావించబడింది. కాగ్భూ సరస్సుపై కాకులు ఎగురకూడదని శపించబడుట వల్ల సరస్సుపై ఎగురు కాకులు చనిపోతాయని అంటారు. పురాణం ప్రకారం కాకి రూపంలో ఉన్న బ్రాహ్మణుడైన కాకభూషుండి అలసట లేకుండా ప్రయాణించడానికి మరియు అతను ఈ సరస్సు దాటిన తరువాత మరణించి మోక్షాన్ని పొందుతాడని శివుని వరం పొందాడు. సరస్సు చుట్టూ కాకుల కళేబరాలు చూడవచ్చు. కాకభూషుండి బ్రాహ్మణుడైన కారణంగా అతని రూపమైన కాకికి పితృకర్మ, పిండప్రదానం చేయునప్పుడు కర్మ చేయువారు ఆ రూపంలో పితృదేవతలను స్మరించుకొని కాకి పిడచ పెట్టవలెనని చెప్పబడినది.
కథనం ప్రకారం అయోధ్యనందు శూద్రునిగా జన్మించి శివభక్తుడైన కాకభూషుండి విష్ణువును, వైష్ణవులను వ్యతిరేకించాడు. కాకభూషుండి ఆలయంలో శివుని ప్రార్థనలో నిమగ్నమై గురువుకు నమస్కరించలేదు. గురువు 1000 జన్మలు ఎత్తవలసినదిగా కాకభూషుండిని శపించాడు. శాపగ్రస్త జన్మలను అనుభవించి పిమ్మట కాకభూషుండి బ్రాహ్మణుడిగా జన్మించి రామభక్తుడైన ఋషిగా మారాడు. సంపూర్ణ బ్రాహ్మణ ఆరాధన కన్నా నిర్గుణారాధన యోగ్యత గొప్పతనముపై లోమాషా ఋషి ఉపన్యాసం విని కాకభూషుండి ఆ అభిప్రాయంతో విభేదించాడు. కోపంతో లోమాషా ఋషి కాకభూషుండిని కాకిగా మారమని శపించాడు. కాకభూషుండి కాకిరూపంలో బదరీనాథ్ క్షేత్రం వచ్చి నివసించసాగాడు. కాకభూషుండి రామభక్తుడు. అతను గరుడునికి కాకిరూపంలో ఈ సరస్సు వద్దే రామాయణం వివరించాడు. యుగముల కాలచక్రంలో ప్రతిత్రేతాయుగంలో తాను అయోధ్యకు వెళ్లి 5 ఏళ్లపాటు అయోధ్యలో రాముని చిన్నతనం కాకిలా చూస్తూ ఉంటానని కాకభూషుండి గరుడునికి చెప్పాడు. ఇప్పటికీ గరుడ మరియు కాకిరూపాల్లో రెండు బండరాళ్లు సరస్సు సమీపంలో కనిపిస్తాయి. కాకభూషుండి భూమిపై అమరుడై సజీవమైన చిరంజీవులలో ఒకడిగా తెలుపబడ్డాడు. శివుడు బద్రీనాథ్ సమీపంలో నీలకంఠ పర్వతంపై పార్వతికి ఆధ్యాత్మరామాయణం తెలియచేసినప్పుడు కాకిరూపంలో ఉన్న కాకభూషుండి చాటుగా విన్నాడు. అయినా శివుడు కోపగించక కాకభూషుండి యుగయుగాలుగా జీవించి ఉండేవరం, ఏ ప్రదేశానికైనా వెళ్లేవరం ఇచ్చాడు. ఒకసారి రాముడు ఉత్సాహంగా పిల్లచేష్టలతో కాకభూషుండిని పట్టుకోవడానికి ప్రయత్నించాడు. కాకభూషుండికి అడిచూసి మనస్సులో రాముడి దైవత్వంపై సందేహం వచ్చింది. కాకభూషుండి ఆకాశంలోకి ఎగురి బ్రహ్మలోకం వెళ్ళినప్పుడు దైవం ఎల్లప్పుడూ తన సమీపంలో ఉన్నాడని గ్రహించాడు. కళ్ళు తెరిచి చూసేసరికి అయోధ్యలో నవ్వుతున్న పిల్లాడి రూపంలో తిరిగి కనిపించాడు. కాకభూషుండి రాముని నోటిలో విశ్వరూప సృష్టిని, లోపల అనేకమైన సూర్యచంద్రులను చూశాడు. అతను అనేక సంవత్సరాలు నివసించినట్లు అనుభూతి చెంది వెళ్ళిన క్షణంలోనే రాముడి నోటి నుండి తిరిగి వచ్చాడు. ఆశ్చర్యం చెందిన కాకభూషుండి రాముని మోక్షం ఇమ్మని కోరి అదే వరం పొందాడు. శ్రీరాముడు కాకిరూపంలో ఆశీర్వదించినందున కాకభూషుండి ఎప్పటికీ కాకిరూపంలో ఉండాలని కోరుకొన్నాడు. కాకి ఏకాక్షి అనగా ఒకే కన్నుతో చూడటమను విచిత్రమైన అలవాటు ఉన్న కాకి ఒక కన్ను ద్వారా మాత్రమే చూడగదు. ఇందుకు పురాణ కథనం ప్రకారం త్రేతాయుగంలో శ్రీరాముడు సీతతో అయోధ్యలో నివసించునప్పుడు ఒకసారి సీత సమీపంలోని నదివద్ద స్నానం చేయడానికి వెళ్ళింది. కాకి రూపంలో ఉన్న రామభక్తుడైన కాకభూషుండి స్నానం చేస్తున్న సీతను చూసి ఆమెని గుర్తించలేక సీతపాదం తగిలాడు. అందువల్ల సీత పాదానికి గాయమైంది. సీత బాధపడుతుండగా పక్కనే నిలబడి ఉన్న రాముడు ఆగ్రహంతో సీతను బాధపెట్టిన కాకి ఎగరడం చూసి కాకిపై బాణం వదిలాడు. బాణం కాకి కంటికి తగిలి ఒక కన్ను పోయి గుడ్డిది అయింది. అప్పటినుండి కాకభూషుండి ఏకాక్షి అవడం వల్ల కాకులు ఒక కంటి ద్వారా మాత్రమే చూడగలవు. పైకథనం ప్రకారం కాకి బ్రాహ్మణ స్వరూపం. అందువలననే పితృకర్మలలోనూ శ్రాద్ధకర్మలలోనూ పిండములు మరణించిన వారికి చెందుతాయని, కాకి పిడచ అని పెట్టబడు పిండం కాకిరూపంలోని బ్రాహ్మణుడు గ్రహించడం వల్ల పితృదేవతలతో పాటు బ్రాహ్మణుని కూడా తృప్తిపరచినట్లే. జ్యోతిర్మత్కు 20 కిలోమీటర్ల దూరంలో హిమాలయాల్లో పడమర భాగంలో వాలీ ఆఫ్ ఫ్లవర్ జాతీయ పార్కు ఉంది.
ఈ చోటు అనేకముగా విస్తరించిన ఆల్పైన్ పువ్వులు మరియు అనేక రకములైన ఫొన పుష్పములు కనిపించును. ఈ ప్రదేశం అరుదుగా కనిపించు ఆసియా నల్ల ఎలుగుబంటి, మంచు చిరుత, లేళ్లు మొదలగు జంతువులకు నివాసము. మా కథనం మరియు వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోలు చూడటానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పోస్ట్ లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి. మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.